హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. ఈరోజు పాలకూర మామిడికాయ పప్పు అయితే చూపించేస్తాను నా స్టైల్లో. మీలో ఎంతమంది మామిడికాయ పాలకూర పప్పు చేశారో కామెంట్ చేయండి. చేస్తే మాత్రం ఎలా చేశారో అన్నది కూడా కామెంట్ చేసేసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలాగా పాలకూరని కట్ చేసి పెట్టుకున్న రెండు కట్లు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ పెట్టేసుకున్నా. అలాగే ముందుగా ఒక ఐదు నిమిషాల ముందు కందిపప్పు, పెసరపప్పు కడిగేసి శుభ్రంగా నానబెట్టుకున్నానండి. పప్పు నానబెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ ఫామ్ అన్నది అవ్వదండి. ఫస్ట్ ఇలాగా ఒక కుక్కర్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని తాలింపు కింద జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, కంపల్సరీ మెంతులు కూడా వేసుకోండి పప్పు తాలింపులో. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది, కమ్మగా ఉంటాయి మెంతులు వేసుకోవడం వల్ల. వేపేసుకునే తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేయాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువనే కోసుకోండి, ఎందుకంటే కారం ఉండాలి కాబట్టి పచ్చిమిర్చి బాగుంటుంది. అలా కోసేసుకున్నాక వేపేసుకుని తర్వాత ఇప్పుడు పాలకూర వేసేసుకుని అది కూడా వేగినాక రెండు నిమిషాలు తర్వాత నానబెట్టుకున్న పప్పు కూడా వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసేసుకున్నాక కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక మూడు విజిల్ మూడు విజిల్ వేసిన దాకా ఉంచేసి పెట్టుకోవడమే, అంతేనండి. పాలకూర పప్పు రెడీ అయిపోయింది. దీంట్లోకి మామిడికాయ అన్నాను కదా, ఫస్ట్ పప్పునైతే మద్దన చేసేద్దామండి, బాగా కుమ్మేద్దాము పప్పుని. మెత్తగా చేసేసుకున్నాక ఇప్పుడు ఇంట్లో ఉన్న మామిడికాయ పచ్చడి అయితే వేసేసానండి. మామిడికాయ పచ్చడి కానీ ఆవకాయ పచ్చడి కానీ లేదా మామిడికాయ ముక్కలు ఉన్నా కూడా ఏదైనా పర్వాలేదు, ఈ మూడిట్లో ఏదన్నా వేసేసుకుని ఇలాగ ఒకసారి స్టవ్ పైన పెట్టేసి మా ఒక్కసారి మరగనిచ్చామంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయ పాలకూర పప్పు కూడా రెడీ అయిపోయింది. దీంతో కాంబినేషన్ కింద నేను బెండకాయ ఫ్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.